అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శ్రీ పరమాచార్య స్వామి గారు ఆ చేసిన అద్భుతమైనటువంటి లీలల్లో ఈ రోజున ఒక ఒక అద్భుతమైనటువంటి లీల అయితే విందాము. అదేంటంటే ఈ రోజుల్లో చాలా మందికి బీపీ, షుగరు అనేకవంటిమైన రోగాలతో బాధపడుతూ ఉన్నాం కదా. అయితే ప్రతి ఒక్కరికి కామన్ గా ఉండేది బీపీ, షుగర్, ఇవందరికీ ఉంటూనే ఉన్నాయి. ఈ రోగాలు తగ్గిపోవాలి అంటే మహాస్వామి వారు చెప్పి ఉన్నారనమాట. అది తగ్ ఈ విధంగా చేస్తే అన్ని రోగాలు పోతాయి అని చెప్పి ఉన్నారు. అది ఏ విధంగా చేస్తే పోతాయి అనేటువంటి లీల అయితే మనం ఈ రోజున విందాము. స్వామివారు అనుగ్రహణ పొందిన వారు చాలా మంది కోకులలు అయితే ఉన్నారు. అయితే ఆ అలాంటి అనుగ్రహం పొందిన కుటుంబము మాది ఒకటి ఉంది. స్వామివారు మమ్మల్ని అనుగ్రహించి రక్షిస్తూ కాపాడుతూ ఉన్నారనమాట. ఆ అనుగ్రహణ ఏ విధంగా జరిగింది అంటే మా మామగారైన ప్రకాష్ రావు గారు స్వామివారి దర్శనం నిమిత్తమై వెళ్ళారనమాట. ఎంతో మంది కోకులలు అయితే ఉన్నారు అక్కడ. అయితే అంతమందిలోనూ కూడా మా మామగారిని పిలిచి స్వామివారు ఆ పండు మామిడి పండు అయితే ఇవ్వడం జరిగిందనమాట. స్వామివారి అనుగ్రహణ మాపై ఉన్నందుకు ఈ రోజుకి కూడా ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉన్నారు స్వామివారు. ఆయన అనుగ్రహణ పొందినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇలాంటి సంతోషము అందరూ ఎంతో మంది ఆ స్వామివారి అనుగ్రహణ పొంది ఉన్నవారు చాలా మంది అయితే ఉన్నారనమాట. అయితే ఈ రోజున మనము ఆ బీపీ, షుగర్ ఉన్నాయి కదా, ఆ ఇంకా అనేకమైన రోగాలు ఉన్నాయి కదా, అవి ఏ విధంగా తగ్గిపోవాలి, ఏ విధంగా తగ్గిపోతాయి, ఈ విధంగా చేస్తే తగ్గిపోతాయని స్వామివారు చెప్పి ఉన్నారన్నమాట. ఒక లీల అయితే చూపించి ఉన్నారు. ఆ లీల ఏ విధంగా చేశారు అనేది ఇప్పుడైతే మనము విందాం. శివాయ గురవే నమః. ఆస్తి యజమాని అనేది అనమాట. అతను చాలా పెద్ద ధనవంతుడు, కానీ ఒక పైసా కూడా ఖర్చు పెట్టడు. అలాంటి వాడు పరమాచార్య స్వామి వారి దర్శనానికి వచ్చాడు. తన కుడి చేతిని నోటికి అడ్డంగా పెట్టుకుని చాలా ఉద్వేగంగా మాట్లాడుతూ ఉన్నాడు. నాకు చాలా కాలంగా రక్తపోటు, చక్కెర వ్యాధి ఉన్నాయి, ఇప్పుడు నాకు క్యాన్సర్ కూడా ఉంది అని తెలిసింది. చాలా బాధ అనుభవిస్తూ ఉన్నాను స్వామి, మహాస్వామి, మీరే ఏదైనా పరిష్కారం చూపాలి అని వేడుకున్నాడు. మహాస్వామి వారు నేను చెప్పినట్లు చేస్తావా అని అన్నారు. ఖచ్చితంగా చేస్తాను స్వామి అని బదులిచ్చాడు. నీకు అది కొంచెం కష్టం కావచ్చు అని అన్నారు.
పర్వాలేదు, నాకు ఈ రోగాల నుండి విముక్తి లభిస్తే చాలు petiyavva, ఏం చెప్తే అది చేస్తాను. నాకు కావలసింది కేవలం ఈ రక్తపోటు, షుగర్, క్యాన్సర్ తగ్గితే చాలు అని అంటూ కళ్ళ నీళ్లు తుడుచుకున్నాడు. మామూలుగా మహాస్వామి వారికి ఏ కారణం లేకనే అన్ని ప్రాణాల యందు అపారమైన దయ ఉంటుంది. ఇప్పుడు ఇతను బాధలో ఉన్నాడు. మరి మహాస్వామి వారి వదిలేస్తారా మరి అతన్ని? మరి అతను ఎలా కాపాడారు అనేది విందాం. అతనితో ఇలా అన్నారు స్వామివారు, బావిలో నీళ్లు ఉంటాయి, కానీ ఆ బావి ఎప్పుడు ఆ నీళ్లు తనవి అని తాగదు. చెట్లు పండ్లు కాస్తాయి, కానీ అవి ఎప్పుడు అవి నా పళ్ళు నేను మాత్రమే తింటాను అని అనవు. ఆవు పాలు ఇస్తుంది, కానీ తన పాలు తాను ఎప్పుడూ తాగదు. ఎన్నో చెట్లు పాదులు కూరగాయలు ఇస్తాయి, కానీ ఆ తము ఆ ఆ కోసమని ఎప్పుడూ దాచుకోవు. నువ్వు చూసినట్లయితే ఎన్నో చెట్లు ప్రాణులు ఇంత పరోపకారం చేస్తూ ఉన్నాయి. మరి ఇంత విభూతి కలిగిన మనిషి ఎంత ఉపకారం చేయాలి? నీ దగ్గర చాలా ధనం ఉంది, కానీ నువ్వు దాన్ని నీ కోసం కానీ ఇతరుల కోసం కానీ ఖర్చు చేయడం లేదు. ఎటువంటి ధర్మము అంటే మంచి పనులు చేయడం లేదు. నీ పూర్వ జన్మ పాపం నీకు ఇప్పుడు వ్యాధిగా వచ్చింది. నీ పూర్వజన్మ పాపము ఇప్పుడు వ్యాధిగా వచ్చింది. నీవు ఆ పాపముల నుండి బయటపడాలంటే మంచి పనులు చేయడం ఒకటే దారి. ఇష్టం పూర్తి అనే ధర్మం గురించి ఎప్పుడైనా విన్నావా? ధనాన్ని బావులు తవ్వించడం, దేవయా దేవాలయాలు పునరుద్ధరించడం, సహాయం చేయడం, పేదలకు సహాయం చేయడం, ఆకలి కొన్న వానికి అన్నం పెట్టడం వంటి మంచి పనులు చేయడం, ఖర్చు చేయాలి ఆ ధనాన్ని. అయి అంతేకాకుండా పేదవారికి, అనాథ పిల్లలకు మందులు కొనివ్వు. ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా అడిగితే వారిని వట్టి చేతులతో పంపించొద్దు. ఇదంతా అర్థమైందా అన్నారు స్వామివారు. నీ దగ్గరున్న ధనానికి నువ్వు కేవలం సంరక్షకుడివి మాత్రమే, దానికి యజమానివని నువ్వు ఎన్నటికీ అనుకోకు అని చెప్పారు స్వామివారు. ఇదంతా విని ఆ ధనవంతుడు బోరున విలపించాడు. ఎన్నో ధర్మ కార్యాలను చేస్తూ చాలా కాలం పాటు సుఖంగా జీవించాడు. ఎన్నో ధర్మ కార్యాలు చేస్తూ చాలా కాలం పాటు సుఖంగా జీవించాడు. అతనికున్న అన్ని వ్యాధులు కూడా నయమైపోయి ఆనందంగా ఉన్నాడు. తల్లి గర్భము నుండి ధనము దేదెవ్వడు వెళ్ళిపోయేడి నాడు వెంటరాదు. లక్షాధికారి అయిన లవణ మన్న మోకాని మెరుగు బంగారము మృంగబోడు. మిత్తమార్జన చేసి విర్రవీగుటే గాని కూడబెట్టిన సొమ్ము గుడవబోడు. పొందుగా మెరుగైన భూమి లోపల బుట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలెత్తురో దొరల కవునో తేనె జుంటిగలియ్యవాం. తిరువరలకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
మహాపెరియాల్ దర్శన అనుభవంగుల నుంచి చెప్తూ ఉన్నారనమాట. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. ఈ విధంగా పరమాచార్య స్వామి వారు ఏ విధంగా మనకి ఎటువంటి రోగాలు ఉన్నా కానీ ఈ విధంగా చేస్తే పోతాయి అని చెప్పిన స్వామివారు అనమాట. మళ్ళా మనము ఇంకొక అద్భుతమైన లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. గురుదేవ అందరినీ కూడా సదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటే స్వామి. శివాయ గురువే నమః.